దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నేను ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని ప్రతిరోజు రాత్రి ఉపవాసం ఉండి రెండైనా మూడైనా మరి మీ అందరి కొరకు నేను ప్రార్థన చేశాక నిద్రపోతూ ఉన్నాను. దాదాపు ఇప్పటికీ ముప్పై మూడు వేల ప్రార్థన అవసరతలు మనకు వచ్చాయి. హల్లెలూయా. అందరి కోసం ప్రార్థన చేస్తూనే ఉన్నాము, భారముగా ప్రార్థన చేస్తున్నాము. మరి మీరు చెప్పిన ప్రతి పేర్లు రాసుకున్నాం, ప్రతి కుటుంబం కొరకు, మీ బిడ్డల కొరకు, మనవళ్ళ కొరకు, కోడళ్ళ కొరకు, మరి మీరు చెప్పిన ప్రతి అంశాలు రాసుకొని, మీ అవసరాలు రాసుకొని, ఇల్లు లేని వారి కొరకు, చేతబడి శక్తులతో పట్టి పీడించబడుతున్న వారి కొరకు, ఇట్లా అనేకమైన వ్యాధి బాధలు గుండా బాధపడుతున్న వారి అవసరాలన్నీ కూడా రాసుకొని ప్రత్యేకంగా ప్రతిరోజు నేను మరి కొన్ని భాగాలు డివైడ్ చేసుకొని అందరి కొరకు ప్రార్థన చేస్తూనే ఉన్నాను. ప్రియమైన దేవుని వారులారా, మీరు అందరూ కూడా వర్ధిల్లింపబడాలి, మీరందరూ కూడా దీవించబడాలి, మీరందరూ కూడా ఆశీర్వదించబడాలనేదే మా యొక్క ముఖ్య సంకల్పం, మా ఆశ, మా ప్రార్థన అదే. ప్రియమైన దేవుని వారులారా, ఎంతో భారమైనప్పటికీ కూడా ఈరోజు ఈ పరిచర్య దేవుడు జరిగిస్తూ ఉన్నాడు దినదినం. చెప్పాలంటే మరి ఒక్కొక్కసారి మరి పరిచర్య జరిగేటప్పుడు మరి ఎన్నో ఆటంకాలు వస్తూ ఉన్నాయి, ఎన్నో ఇబ్బందులు వస్తూ ఉన్నాయి ఆర్థికంగా, డబ్బుల విషయంలో. మరి మీకు చెప్తూ వచ్చాను, ఒక రెండు లక్షలు అప్పు తీసుకుని వచ్చానని చెప్పాను. ఒక వారం పది రోజులు మరి ఎవరు కూడా ముందుకు రాలేదు. ఎంతో ప్రయాసతో మరి పరిచర్య జరుగుతూనే ఉంది, ఆగిపోకూడదు అని సాగిపోతూనే ఉన్నాం. ఎందుకంటే మీరందరూ చూపించే ప్రేమ మీరు విని ఎంతగానో బలపరచబడుతున్నారు, దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారని మరి మీరు మాకు చెప్పడం, దాన్ని బట్టి మేము కూడా మరి మీకు వాక్యాలు అందిస్తూనే ఉన్నాం ఎంత ప్రయాస అయినా. ప్రియమైన దేవుని వారలారా, దయచేసి చూడడం మాత్రమే గాక అయ్యా అమ్మ ప్రతి ఒక్కరు కూడా ఇచ్చేవారిగా ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాం. మీ కుటుంబం తరపున ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు మరి మీరు చేయగలిగితే నిజంగా ఈ పరిచర్యకి మీరు తోడ్పడిన వారు అవుతారు. దాదాపుగా మరి పది టీవీ ఛానళ్ళలో మన ప్రసంగాలు ప్రసారం చేయబడుతూ ఉన్నాయి.
అదే రీతిగా మరి సువార్త సభలు అయితేనేమి, అలాగే మనకు సువార్తకు ఒక వ్యాను కూడా కావాలి, అలాగే మరి చర్చికి ఒక సౌండ్ సిస్టము, అలాగే మరొక కెమెరా కూడా మనకు కావాలని మీకు తెలియపరుస్తూనే ఉన్నాం గత మూడు నాలుగు నెలలుగా. కాబట్టి మీరందరూ కూడా దయచేసి మంచి మనసు చేసుకోండి. మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు, మన శ్రమలు మరి ఎల్లకాలం ఉండేటివే. కానీ దేవునికిచ్చి దేవునికి మహింపరచండి, దేవుని పనికి మీరు పూనుకోండి. నిన్న దినంన మరి ఒక ఇద్దరు బ్రదర్స్ నాకు ఫోన్ చేశారు. ఒక బ్రదర్ అంటున్నాడు, బ్రదర్ మరి నెలలో మేము ఒక పూట పస్తుండైనా సరే మీకు పంపిస్తాం, ఎందుకంటే మీరు పరిచర్య చేయాలా, పరిచర్య ద్వారా అనేక మందికి సువార్త అందించబడాలా అని వారు ఉన్న దాంట్లో సమర్పించుకొని ఒక పూట పస్తుండడానికి వారు సిద్ధపడ్డారు. చూసారా ఎంత చక్కగా వారికి ప్రేరేపణ కలిగింది. ఇలాగ ఒకటి కాదు, చాలామంది ఈరోజు ముందుకు రాగలుగుతూ ఉన్నారు. ఈ భారమైన సేవకు ఎంతో నమ్మకంగా పరిచర్య జరుగుతూ ఉంది, ఉండేది ఉన్నట్టుగా సత్యాన్ని ప్రకటించబడతా ఉంది. కాబట్టి ఈ సత్యమే మన స్వతంత్రంగా చేయాలనేదే నా ఆశ. ఈరోజు ఈ నేటి కాలంలో మరి చాలామంది నన్ను, అయ్యా మీరు భక్తసింగ్ లాగా వాక్యం చెప్తున్నారు, అయ్యా మిమ్మల్ని చూస్తే ఏసన్న గారి వాక్యం విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే డిఎల్ మోడీ ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తే బిల్లీగ్రహం గారి ప్రసంగాలు విన్నట్టుంది, అయ్యా మిమ్మల్ని చూస్తూ ఉంటే మరి ఎంతో బలముగా మీరు మాతో మాట్లాడుతూ ఉంటే మాకు ఎంతో ధైర్యం కలుగుతూ ఉంది. ఈరోజు మేము మీ వాక్యాల ద్వారా ఎంతో దీవించబడుతున్నాం, చావలసినటువంటి వారం బ్రతుకుతున్నాం అని ఈరోజు ఎంతోమంది వారు వారు చెప్పే స్పందన మరి నాకెంతగానో నా హృదయాన్ని మరి కదిలించి వేస్తూ ఉంది. ప్రియమైన దేవుని వారులారా, ఈరోజు నిజంగా మీకోసం ఈ పరిచర్య ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉంది. కళ్యాణ్ బాబు మీకోసం ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉన్నాడు. మీరు ఏ టైంలో ఫోన్ చేసినా మీతో నేను మాట్లాడుతూనే ఉన్నాను. మీరు అర్ధరాత్రులు ఫోన్ చేసినా మాట్లాడుతూనే ఉన్నాను. ఒకవేళ నేను ఏదైనా పరిచర్యలో ఉంటే మరి పాస్టమ్మ గారు మీతో మాట్లాడుతూ ఉన్నారు కదండి. మీ అందరితో కూడా నేను మాట్లాడాను, పాస్టమ్మ గారు మాట్లాడారు కదా. ఇలాగే ఎంతోమందితో ఆదరణకరంగా వాళ్ళని బలపరుస్తూ, ధైర్యపరుస్తూ, వారికి మోటివేషన్ ఇస్తూ, మీరు బలపరచబడతారు, దీవించబడతారు, ప్రభు నమ్ముకోండి, ప్రభు యందు విశ్వాసం ఉంచండి అని చెబుతూ ఈరోజు క్రీస్తు నామాన్ని చాటింపజేయగలుగుతున్నామంటే నిజంగా ఈ దేవుడు మాకు ఇచ్చినటువంటి గొప్ప బాధ్యత, గొప్ప భాగ్యం అని మేము నమ్ముతూ ఉన్నాం. ప్రేమైన దేవుని వారులారా, ఒక యవ్వనస్తునిగా నిలబడి ఈరోజు దేవుని కాడి మోస్తూ మరి ఇన్ని సంవత్సరాల సుదీర్ఘ సేవలో టీవీ ఛానల్ నడిపిస్తూ, పరిచర్య నడిపిస్తూ, సభలు, సంఘ నిర్మాణం, మందిర నిర్మాణం జరిగిస్తూ ఎంతగానో ప్రయాసపడుతున్న యవనస్తునికి మీరు ఎక్కడున్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, మా ఊరు కాదు కదా, మా ప్రాంతం కదా అని భేదం లేకుండా మీకు కలిగిన దాంట్లో ప్రతి నెల ఒక రెండు వేల రూపాయలు మీరు చేయగలిగితే మందిర నిర్మాణం జరుగుతుంది. అలాగే మరి స్లాబ్ నిర్మాణము, ప్లాస్టింగ్ పని, మిగిలిన పనులు కూడా మనం చేయవచ్చు. అలాగే మరి టీవీ పరిచర్య కూడా మరి కొనసాగించవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. ప్రియమైన దేవుని వారులారా, ఈ రోజుని ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. ఈ పైన కనపడుతున్న మా ఫోన్పే నెంబర్కి వెంటనే మీ ఫోన్పే ఆన్ చేయండి. లేదు అని ఎప్పుడు అనొద్దు. ప్రభు నాకు కలిగిన దాంట్లో నీకు ఇస్తున్నాను ప్రభు అని ముందుకొచ్చి ప్రభు పరిచర్యకు మీరు పాలు భాగస్తులు అవ్వండి.
ఎందుకంటే ఈ ఈ ప్రపంచం అంతా కూడా మరి దేంతో జరుగుతుంది మీకు బాగా తెలుసు కదా. ఏం చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే కదండి. ఏం పరిచర్య చేయాలన్నా డబ్బు కట్టాల్సిందే. ఒక సభ పెట్టాలంటే పర్మిషన్స్కి డబ్బు కట్టాల్సిందే కదా. ఫంక్షన్ హాల్కి డబ్బులు కట్టాల్సిందే కదండి. ఇట్లా మీరు గమనిస్తే ప్రతిదీ కూడా డబ్బుతో ఉన్నటువంటి ముడి పడిపోయింది ఈరోజు ప్రపంచం అంతా. కాబట్టి మీరు తప్పుగా తీసుకోకుండా మంచి మనసుతో తీసుకోండి. మీరు మీరందరూ నా ప్రసంగాలు వింటూ ఉన్నారు. ఎక్కడ కూడా నాలో హెచ్చింపు అనేది ఉండదు ఎప్పటికి కూడా. నేను ఎప్పుడు తగ్గించుకునే ఉంటాను. ప్రభువు నాకు ఇచ్చినటువంటి పనిని నేను నమ్మకంగా నా మరణం వరకు చేయాలనేదే నా ఆశ, నా ప్రయాస. కాబట్టి ప్రియమైన దేవుని వారలారా, మరి మీరందరూ కూడా శ్రేష్టమైన కానుకలను ప్రభు మందిరానికి, అదే టీవీ పరిచర్యకు మీరు విత్తుతారని ఆశపడుతూ ఉన్నాను. ఒకవేళ దేవుడు మిమ్మల్ని ఇంకా దీవెనకరంగా ఉంచినట్లయితే, గవర్నమెంట్ ఉద్యోగస్తులు, ప్రైవేట్ ఉద్యోగస్తులు, రిటైర్డ్ అయిన వారు ఉన్నట్లయితే ప్రతి నెల ఒక ఐదు వేల రూపాయలు మీరు చేయగలిగితే నిజంగా మేము ఎంతగానో సంతోషిస్తాం. కాబట్టి అందరూ చేస్తారని మీరు అనుకోవద్దు. చూసేవాళ్ళు అనేక మంది ఉన్నారు, కానీ ఇచ్చేవారు మాత్రం చాలా తక్కువ. వందలో ఇద్దరు ముగ్గురు మాత్రమే మన ఛానళ్ళకి మరి ప్రసంగాలకి ముందుకు వస్తూ ఉన్నారు. మరి దాదాపుగా కొన్ని నెలలు మాత్రమే ఉంది. డిసెంబర్లో మనం స్లాబ్ వేయాలనుకుంటున్నాం. డిసెంబర్ కల్లా మనం ప్రతిష్ట పూర్తి చేయాలనుకుంటున్నాము. కాబట్టి మరి ఈ కొద్ది నెలలలో గొప్ప కార్యం జరగాలంటే దయచేసి మీరు ప్రార్థన చేయండి, మీరు సహకరించాలని ప్రభు పేరట మరి మరి మనవి చేస్తూ ఉన్నాను. ముందుకు వస్తారు కదా, సహకరిస్తారు కదా, దయచేసి మీరందరూ పాలు భాగస్తులు అవ్వండి. అదే రీతిగా గమనించండి, కడప జిల్లా ప్రజలకు శుభవార్త. కడప జిల్లా పరిసర ప్రాంతంలో ఉన్న వారందరికీ ఒక శుభవార్త ఏంటంటే, ప్రతి శుక్రవారం, శనివారం, ఆదివారం మూడు రోజులు ఘనముగా ఉపవాస ప్రార్థన కూడికలు, సిద్ధపాటు కూడికలు, ఆదివారం బల్లారాధన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మీరు శుక్రవారం పూట రావచ్చు. ఎలా రావచ్చు చెప్తున్నాను వినండి. కడప జిల్లా కడపలో మీరు బస్సు దిగచ్చు. చుట్టుపక్కల ఉన్నటువంటి వారైనా సరే, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి వారైనా సరే డైరెక్ట్గా కడపలో దిగచ్చు, లేదంటే ప్రొద్దుటూరులో కూడా దిగచ్చు. జ్ఞాపకం చేసుకోండి, కడపలో దిగచ్చు, ప్రొద్దుటూరులో దిగచ్చు. ఒకవేళ మీరు ప్రొద్దుటూరులో దిగితే ప్రొద్దుటూరు నుండి కల్లూరు గ్రామానికి పది నిమిషాలు మాత్రమే ప్రయాణం. ఒకవేళ కడపలో దిగితే కడప నుండి ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు నుండి కల్లూరుకి మీరు రావాలని మనవి చేస్తూ ఉన్నా. చాలామంది వస్తూ ఉన్నారు, అయ్యా మేము కన్ఫ్యూజ్ అవుతున్నామని మరి నాకు ఫోన్ చేస్తూ ఉన్నారు. నేను ఆ టైంలో ప్రసంగం చెప్తూ ఉంటాను, కట్ చేస్తూ ఉంటాను. కాబట్టి దయచేసి మీరు మీరు రావాలనుకుంటే ఒకరోజు ముందే ప్లాన్ చేసుకోండి, నాకు ఫోన్ చేయండి, వివరాలన్నీ మీకు తెలియపరుస్తాను. ఒకవేళ ఇతర జిల్లాల నుండి రావాలని ఆశపడుతున్న వారికి కూడా శుభవార్త. శుక్రవారం, శనివారం, ఆదివారం వచ్చిన ప్రతి ఒక్కరికి ఇక్కడే భోజనాలు, ఇక్కడే షెల్టర్ ఇస్తాము, ఇక్కడే మీరు పడుకోవచ్చు, ఇక్కడే మందిరంలోనే ఉండొచ్చు. మూడు రోజులు గంభీరంగా జరిగే సువార్త కూడికలలో, ఉపవాస కూడికలలో, బల్లారాధన కార్యక్రమాలలో మీరు పాల్గొని సోమవారం ఉదయాన్నే తెల్లవారుజామున లేచి మీ మీ గృహాలకు, మీ మీ గ్రామాలకు, మీ మీ జిల్లాలకు మీరు వెళ్ళవచ్చు. జ్ఞాపకం చేసుకోండి. అనేక మంది పాల్గొంటున్నారు, మీరు కూడా రండి. ఎక్కడిద్దరు ముగ్గురు కూడి ప్రార్థన చేసి అక్కడ దేవుని శక్తి ఉంది. కల్వరి ప్రార్థన పర్ణశాల కల్లూరు గ్రామంలో నిజముగా దేవుని యొక్క మహాశక్తి, పరిశుద్ధాత్మ శక్తి అక్కడ ఉన్నది.
వచ్చిన ప్రతి ఒక్కరిని దేవుడు బలపరుస్తున్నాడు, గర్భఫలాలు అనుగ్రహిస్తున్నాడు, మేలుతో తృప్తిపరుస్తున్నాడు. వారికి కావాల్సిన ఉద్యోగాలు అయితే సమస్త ఆనందముతో వారిని దేవుడు తృప్తిపరుస్తూ ఉన్నాడు. దయాల పట్టిన వారికి విడుదల. ఎందరైతే మోకాళ్ళు ఎవరైతే ప్రార్థన చేస్తున్నారో, ఎవరైతే మరి నా ద్వారా కూడా ప్రార్థన చేయించుకుంటున్నారో, ఎవరైతే మరి వారు కూడా ప్రార్థన చేసుకుంటున్నారో, నిజంగా వారి జీవితంలో ఊహకందని కార్యాలు దేవుడు జరిగిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. రండి, ఈ శుక్రవారం, శనివారం, ఆదివారం మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. Praise the lord. హల్లెలూయా. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసేటువంటి వారు రమణమూర్తి గారు, మరి కోదాడ నుండి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. దేవుడు వారిని వారి కుటుంబమును దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా. మరి ఈ సమయంలో కొద్ది నిమిషాలు దేవుని మాటలను మనం విందాం. మరి వాక్యంలోకి వెళ్ళక మునుపు మరి మీరు అందరూ ఎక్కడ అక్కడ కూర్చోండి. ఈ సమయంలో దేవుడు మరి మీతో మాట్లాడబోతూ ఉన్నాడు నా ద్వారా. కాబట్టి మీరందరూ కూడా శ్రద్ధగా దేవుని మాటలు వినాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవారు వినుదురుగాక. ఆమేన్. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదా? మరొకసారి అడుగుతున్నాను, అందరూ క్షేమంగా ఉండాలని నేను ప్రార్థన చేస్తున్నాను. మీకు ఏదైనా ప్రార్థన అవసరాలు ఉంటే వెంటనే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మరి నేను మాట్లాడతాను, మరి మీ గురించి నేను ప్రార్థన కూడా చేస్తాను. మరి మంచిది ప్రియమైన దేవుని వారు, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం విందాం. ద్వితీయోపదేశ కాండము రెండో అధ్యాయము రెండో వచనం మనందరం కలిసి చదువుదాం. అంతటి యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, మీరు ఈ మన్యము చుట్టూ తిరిగిన కాలము చాలును. చాలండి. వాక్య నిమిత్తమై ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వేలాది వందనములు స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ సమయాన్ని నిలబడి నేను నీ మాటలను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని వారులారా, మనం చదివినటువంటి వాక్యాన్ని మనం గమనించినట్లయితే మన్యము చుట్టూ అంటే ఏంటంటే వ్యర్థముగా అనే ఒక పదం అర్థం అండి. గమనించినట్లుగా వ్యర్థముగా తిరిగిన కాలము చాలు. ఈరోజు మన అంశం కూడా వ్యర్థముగా తిరిగింది చాలు. ఈరోజు చాలామంది నిజంగా ఈ లోకంలో, ఈ సమాజంలో ప్రాముఖ్యంగా క్రైస్తవులైనా లేదంటే విశ్వాసులైనా ఎవరైనా సరేనండి, మ్యాక్సిమం ఈ కాలంలో సమయాన్ని వృధాగా వ్యర్థం చేసుకుంటున్నారు. వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన పనులు, దేనికి ఉపయోగం లేనటువంటి కార్యాలు తలపెట్టడం, వ్యర్థమైనటువంటి చూపులు, వ్యర్థమైనటువంటి మాటలు, వ్యర్థమైనటువంటి నడవడిక. ఈరోజు చాలామంది నిజంగా వ్యర్థముగా జీవిస్తున్నారండి.
ఉదాహరణకి లోకంలో ఒక మాట అంటారు కదా, అరే నువ్వు ఎవరికి ఉపయోగపడట్లేదురా బాబు, నువ్వు ఎంత వ్యర్థంగా ఉన్నావో తెలుసా, ఎంత ఖాళీగా ఉన్నావో తెలుసా, కనీసం నీ తల్లికో నీ తండ్రికో నువ్వు ఉపయోగపడరా బతికినందుకన్నా అని అంటారు చాలామంది కదా. చాలామంది జీవితాన్ని వ్యర్థంగా పోగొట్టుకుంటూ ఉంటారు. ఈ రోజున చాలామందికి ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఏంటది ఇంతవరకు ఇంకా ఉద్యోగం తెచ్చుకోలేని స్థితిలో ఉంటారు, చదవలేని స్థితిలో ఉంటారు కదా. వ్యర్థంగా కాలక్షేపం చేస్తూ ఉంటారు. చదువుకోవాల్సిన వయసులో చదువుకోకుండా మొబైల్స్ అని, లేదంటే వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన పనులు, వ్యర్థమైన ప్రేమలని, లేదంటే వ్యర్థమైన కార్యక్రమాలన్నింటిలో తలపెడతా ఉంటారు ఈ యవనస్తులు. ప్రాముఖ్యంగా మంచి జీవితాన్ని చదువుకోవాల్సిన వయసులో, ఉద్యోగాలు చేసుకోవాల్సినటువంటి వయసులో వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన వ్యసనాలు, అంటే త్రాగడము, త్రూగడము, జూదాలని, త్రాగుబోతు ఫ్రెండ్షిప్లని, చెడ్డ స్నేహాలని కదా, లేదంటే ఈ రాజకీయాల వైపు తిరగడం కానీ, ఇట్లాంటి అన్ని వ్యర్థమైనవన్నీ కూడా ఈరోజు చాలామంది పాటిస్తూ ఉన్నారండి. వ్యర్థమైనవి ఆచరిస్తున్నారండి చాలామంది. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నాడు, వ్యర్థముగా తిరిగిన కాలము చాలు. వినపడుతుందా? వ్యర్థముగా తిరిగింది ఇంకా చాలు. ఇంతకాలం నీ ఇష్టానుసారమైన జీవితం తిరిగి నీ జీవితాన్ని వ్యర్థం చేసుకున్నావు. దేనికి ఉపయోగం లేకుండా నీ జీవితం అయిపోయింది. ఎవరికి ఉపయోగపడకుండా నీ జీవితం అయిపోయింది. నీ జీవితము అంటే నువ్వు ఏమైతావో, ఏ స్థితిలో ఉండబోతున్నావో నీకు అర్థం కావడంలా. నీ సిచ్యువేషన్ ఏంటో, నీ పరిస్థితి ఏంటో నీ కుటుంబానికి కానీ నీకు కానీ అర్థం కావడంలా. ఈరోజు వ్యర్థముగా సమయం పోగొట్టుకుంటారు చాలామంది, వ్యర్థముగా డబ్బులు పోగొట్టుకుంటారు చాలామంది, వ్యర్థముగా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు పోగొట్టుకుంటారు చాలామంది. వ్యర్థంగా అన్నీ కూడా వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. ఈరోజు నా దేవుడు మాట్లాడుతున్నాడు, తిరిగింది ఇంకా చాలు. జ్ఞానంగా నా యొద్దకు రండి, భయభక్తులతో నడుచుకోండి, నా ఎడల విశ్వాసం ఉంచండి. ఇంతకాలం మీరు వ్యర్థంగా తిరిగింది చాలు. మీ సమయం అంతా వృధా చేసుకున్నారు, అన్నీ పోగొట్టుకున్నారు, సర్వం పోగొట్టుకున్నారు. వ్యర్థమైన ఆలోచన, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన పెట్టుబడులు పెట్టి. నాకు తెలిసిన ఒక అబ్బాయి ఉన్నాడు, ఈ మధ్య కాలంలో వ్యర్థముగా మరి ఐపీఎల్లో బెట్టింగ్ పెట్టాడు అబ్బాయి. వ్యర్థంగా డబ్బు సంపాదించుకున్న డబ్బు అంతా తెచ్చి ఒక ఏడెనిమిది లక్షలు బెట్టింగ్ పెడితే ఉల్టా ఒక పది లక్షల అప్పు పడిందండి తన మీద. ఇంకొక పదేళ్ళు కష్టపడినా సరే అప్పు కట్టుకోలేడు. చూసారా, వ్యర్థముగా కష్టపడి సంపాదించిన డబ్బు, భార్య చేసిన బంగారు నమ్ముకొని, తన పిల్లలకి చేసిన బంగారు అమ్ముకొని, ఇంట్లో వస్తువులను నమ్ముకొని పెట్టుబడి పెట్టాడు బెట్టింగ్ మీద, గెలుస్తానని నమ్మకంతో. కానీ లాస్ట్కి మ్యాచే మారిపోయింది ఆ రోజైతే. నాకు తెలిసిన నా ఫ్రెండ్ చెప్తుంటే నాకు భలే బాధేసింది. అరే వాడి జీవితం అయిపోయినట్టేరా, పది లక్షల అప్పులో ఇంకా మునిగిపోయాడు రా వాడు, ఏదో ఆశపడ్డాడు, వ్యర్థంగా అంత డబ్బు పెట్టుకున్నాడు, పోగొట్టుకున్నాడు రా కదా. చాలామంది నిజంగా జీవితాలు పోగొట్టుకునే నిర్ణయాలు కూడా తీసుకుంటారండి. వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైనటువంటి అన్నీ వ్యర్థమైనవి మరి తలపెడతారండి చాలామంది.
ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఇదిగో ఈరోజు ప్రభు మీతో నాతో శ్రేష్టంగా మాట్లాడుతూ ఉన్నాడండి. కాబట్టి మీరందరూ కూడా దయచేసి ఆలకించండి. వ్యర్థముగా తిరిగింది ఇంకా చాలు. ప్రభు యొద్దకు రండి. ఆయన వద్దకు వచ్చిన వారికి ఆయన శాంతి సమాధానం కలుగు చేస్తాడు, విశ్రాంతిని కలుగు చేస్తాడు, నెమ్మదిని కలుగు చేస్తాడు, మరి మేలులతో తృప్తిపరుస్తాడు, ఆనందముతో నింపుతాడు, సంతోషముతో నింపుతాడు. అవునా కదా? ఈరోజు యేసు ప్రభుని అంగీకరించిన వారి దగ్గరికి వెళ్ళి అడగండి, అయ్యా మరి మేము వ్యర్థంగా అన్నీ పోగొట్టుకున్నాం, వ్యర్థంగా నష్టపోయాం, మా జీవితం పాడైపోయింది, మరి మీరు ఎలాగ ఇంత సంతోషం ఉండగలుగుతున్నారు? వాళ్ళు చెప్తారు, అడగండి. మేము యేసు ద్వారా సంతోషంగా ఉన్నాం, మేము యేసు ద్వారా ఆనందంగా ఉన్నాం. నేనైతే చెప్పగలనండి, మనసాక్షి మీద మరి నా గుండె చేసుకుని చెప్పగలుగుతా. నేను ఈరోజు ఏమి ఉన్నా ఏం లేకపోయినా ఆనందంగా సంతోషంగా నేను ఉండగలిగి పరిచర్య చేయగలుగుతున్నానంటే నేను నా సమయాన్ని వృధాగా పోనిచ్చుకోవడం లేదు, వ్యర్థంగా ఏది చేయను, వ్యర్థమైన తలంపులు, వ్యర్థమైన ఆలోచనలు, వ్యర్థమైన పెట్టుబడులు ఏది నేను చేయలేనండి, నా వల్ల కాదు. ఎందుకంటే నాలో ఏసై ఉన్నాను, నేను ఏసైతో ఉన్నాను, ఏసై పని జరిగిస్తూ ఉన్నాను, ఏసై ప్రేమ రుచి చూశాను, ఏసై చేసిన త్యాగాన్ని గమనించాను, తెలుసుకున్నాను. కాబట్టి ఈరోజు నా తిరిగిన వ్యర్థంగా తిరిగిన కాలం అంతా మరి నేను ఒక్కోసారి బాధపడతా, ప్రభా వ్యర్థంగా ఎంత కాలం వేస్ట్ చేశాను ప్రభా, నేను అప్పుడే నీ సేవలకు వచ్చింది, ఇంకా ఈ పాటికి పరిచర్య ఎక్కడుండేదో ప్రభా. ఆయన నీకు వందనాలు ప్రభా. మరి ఆ రోజు వ్యర్థంగా తిరిగాను కాబట్టి ఈరోజు నాకు జ్ఞానోదయం అయింది. ఈరోజు నువ్వంటే నాకు తెలిసింది ప్రభా, అందును బట్టి నీకు స్తోత్రం. నిజంగా నన్ను ఎవరు ఈ లోకంలో క్షమించలేరు అనుకున్నా, కానీ నువ్వు నన్ను క్షమించినావు. అందరు చీదరించినా నువ్వు నన్ను ప్రేమించినావు. అందరూ నన్ను హక్కున చేర్చుకోలేకపోయినా నువ్వు నన్ను హక్కును చేర్చుకున్నావు. ఎంత గొప్ప ప్రేమ యేసయ్య అనేది. లోకమంతా అవమానపరిచింది, కానీ నువ్వు నాకు ఘనతనిచ్చినావు ప్రభా. అల్పుడని అయోగ్యుని దేనికి పనికిరానని తండ్రి, వ్యర్థముగా తిరిగి నాశనం అయిపోయిన నా జీవితాన్ని ఈరోజు నిజంగా నువ్వు ఇంత గొప్ప స్థితిని నిలబెట్టినావు ప్రభా. నిజంగా ఇది దేవునికి సాధ్యమండి. ఈరోజు నీ జీవితం వ్యర్థమైపోతుందా రోజు రోజుకి? పడిపోతున్నావా రోజు రోజుకి? రాలిపోతున్నావా రోజు రోజుకి? నీ జీవితం ఏమైపోతుందో దిక్కుతోచని స్థితిలో ఈరోజు నువ్వు ఉన్నావా? ఇదిగో ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, వ్యర్థంగా తిరిగింది చాలు. తిరిగి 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 నేను చెప్తానండి, మా సంఘంలో ఎప్పుడైనా శుక్రవారం, శనివారం, ఆదివారం వాక్యంలో చెప్తాను, మీరు ఈ లోకమంతా ఎన్నిసార్లు తిరిగినా తిరిగి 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 మళ్ళీ రావాల్సింది యేసయ్య యొద్దకే. ఎందుకంటే వాక్యం చెప్తుంది, యేసే లోకరక్షకుడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసే లోకరక్షకుడు. యేసు తప్ప రక్షించే వారు ఈ లోకంలో నిజంగా ఎవరు లేరు. అందుకే వాక్యం చెప్తుంది, యేసు క్రీస్తు అందరికీ ప్రభు, ఆయన అందరికీ ప్రభు, అందరికీ దేవుడు ఆయనే. ఒకానొక దినం రాబోతా ఉంది, ప్రతి మోకాలు యేసునామములో వంగబోతా ఉన్నాయి, మందిరాలు చాలవు. ఇప్పుడు చాలామంది సేవకులు మందిరాలని, బ్రాంచీలని, ఇంతమంది సేవకులు ఎందుకు ఇంత ప్రయాస అంటే అంత్య దినాలలో మందిరాలు నిండిపోతాయి, పొర్లిపోతాయి యేసు నామములో. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.
ఈ రోజున మరి ప్రియమైన దేవుని ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న మీరు అందరూ కూడా దయచేసి వ్యర్థముగా తిరిగింది ఇంకా చాలు, వ్యర్థంగా సమయాన్ని పోగొట్టింది చాలు, వ్యర్థంగా చేసిన తలంపులు ఆలోచన చేసింది చాలు. ఇక నుంచైనా ప్రభు యొద్దకు రా. నా దేవునికి మంచి ఆలోచన చెప్తాడు, మంచి మార్గంలో నడిపిస్తాడు, శ్రేష్ఠ ఈవులతో తృప్తిపరుస్తాడు. ఆయన నిజంగా ఆయన దగ్గర సర్వ సమృద్ధులు దాగి ఉన్నాయని వాక్యం చెప్తా ఉంది. నేను కూడా అది అనుభవిస్తున్నాను. సర్వ సమృద్ధి దేవుడు ఇస్తాడు. నీ జీవితం నిజంగా ఏ కొదవ కూడా నా దేవుడు చేయడానికి ఇష్టపడ్డాడు. ఎంత అద్భుతకరమైన దేవుడు, ఆశ్చర్యకరమైన దేవుడు. ఇంతకాలం వ్యర్థంగా తిరిగి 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 అలసిపోయి సొలిసిపోయి రోడ్డు మీద పడ్డావా? భార్య బిడ్డలతో రోడ్డు మీద పడ్డావా? ఒకప్పుడు మంచి ఇంట్లో ఉన్నానన్నా, ఈరోజు నా పరిస్థితి ఇట్లా అయిపోయింది. ఏనైనా పరిస్థితి అంటే వ్యర్థంగా డబ్బంతా పోగొట్టానన్నా, తాగుడికి, జూదానికి, దానికని దీనికని కదండి. చాలామంది నిజంగా రోడ్డు మీద పడేంతవరకు అర్థం కాదండి చాలామంది. కానీ మీరందరు ధన్యులు. ఆ స్థితి రాకముందే ప్రభు ఈరోజు మిమ్మల్ని హెచ్చరిస్తూ ఉన్నాడు. వ్యర్థంగా తిరిగింది చాలు యవనస్తుడా, వ్యర్థంగా తిరిగింది చాలు, వ్యర్థమైన ప్రేమలు చాలు, వ్యర్థమైన వ్యసనాలు చాలు, వ్యర్థమైన అల్లరితో కూడిన ఆటపాటలన్నీ చాలు. ఇక నుంచి ప్రభు యొద్దకు రా, నీ జీవితాన్ని మార్చుకో. నా దేవుడు నీ జీవితాన్ని పరిమళ సువాసనగా మారుస్తాడు, మకరందముగా మారుస్తాడు. మారా వంటి నీ జీవితాన్ని నా దేవుడు మధురంగా మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నా ప్రభు యొద్దకు నువ్వు రాగలిగితే నా ప్రభు నిన్ను నిజంగా వ్యర్థమైపోయిన జీవితాన్ని అద్భుతకరంగా నా దేవుడు మారుస్తాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. వస్తావా యవనస్తుడా? ప్రియ చెల్లి, ప్రియ తమ్ముడా, ప్రియ అక్క, ప్రియ అన్న, ప్రియ అవ్వ, ప్రియ తాత, తమ్ముడా, అంకుల్, ఆంటీ, అందరూ ఈరోజు ప్రేమతో దేవుడు పిలుస్తున్నాడు. వ్యర్థముగా పోగొట్టుకునింది చాలు, ఇంకా రండి. నా దేవుడు మీకు సమయోచితమైన జ్ఞానం కలుగు చేస్తాడు, నా దేవుడు మీకు విశ్రాంతి కలుగు చేస్తాడు, నా దేవుడు మీకు ఆశీర్వాదం కలుగు చేస్తాడు, నా దేవుడు మీకు ఆరోగ్యము, దీవెనలు, సర్వ సమృద్ధి. నా దేవుని నమ్మిన ప్రజలకు నిజంగా ఎన్నటికీ ఎప్పటికీ ఏ కొదువ ఉండదు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వ్యర్థంగా తిరిగింది చాలు, తిరిగి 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 రావాల్సింది మళ్ళీ యేసయ్య యొద్దకే. కాబట్టి ఇది అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఇప్పుడే ప్రభు యొద్దకు రా, నా మాటలు అంగీకరించి ప్రభు యొద్దకు రా. ప్రభు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ జీవితాన్ని మళ్ళీ తిరిగి ఆయన కట్టగలుగుతాడు. దేవుడు మంచి బిల్డర్ అండి. ఆయన కడితే నిజంగా ఆయన మన జీవితాన్ని కట్టాడంటే ఇంకా అది ఎవరు కూల్చలేరండి. కాబట్టి మన ఇండ్లు ఆయన ద్వారా కట్టించుకుందాం, మన జీవితం ఆయన ద్వారా కట్టించుకుందాం. యేసయ్య లేకపోతే నేను లేననండి. యేసయ్య నువ్వు నాకుంటే చాలు ప్రభువా, నీ తోడే నాకు చాలు ప్రభు, నీ నీడ నాకు చాలు ప్రభువా. ఇంతకాలం వ్యర్థంగా అన్నీ చేసి నష్టపోయాను, ఇక నుంచి నీతో బ్రతకాలని ఆశపడుతూ నాకు సహాయం చేస్తావా? అట్టి కృప నా దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. అందరు తలలు వంచండి. ప్రార్థన.
అందరు కళ్ళు మూసుకోండి, ప్రార్థన. మా ప్రియమైన యేసుక్రీస్తు ప్రభు, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. ఇదిగో ప్రభా, ఇంతవరకు నీ మాటలు చెప్పే గొప్ప ధన్యత నాకు కలుగు చేసిన నీకు స్తోత్రం. విన్న వాక్యం నీరుకట్టి ఫలింపు చేయమని వేడుకుంటూ, వ్యర్థముగా తిరిగిన కాలము చాలని ప్రభా నీ బిడ్డలతో మాట్లాడినావు తండ్రి. వారు కూడా ప్రభా తెలుసుకొని వ్యర్థంగా వారి జీవితాన్ని పోగొట్టుకోకుండా నీ సన్నిధికి చేరి నీతో ఉండి నీతో ప్రభా మరి సంబంధము సహవాసం కలిగి నీ బిడ్డలుగా నీ సొత్తుగా ఈ లోకంలో బ్రతుకున్నట్లుగా సహాయము చేయమని వేడుకుంటూ వారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి వారికి దయచేయమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగునుగాక. Amen, amen, amen. Praise the Lord. అందరికీ వందనాలు. Praise the Lord. దయచేసి గమనించండి, కొన్ని ప్రకటనలు మీకు తెలియపరచాలని ఆశపడుతూ ఉన్నాం. ప్రతిరోజు ఇదే సమయానికి ఇదే ఛానల్లో తప్పకుండా మన ప్రసంగాలు వస్తూ ఉంటాయి, వీక్షిస్తూ ఉండండి. అలాగే ఉదయం కూడా వస్తూ ఉన్నాయి, మధ్యాహ్నం కూడా వస్తూ ఉన్నాయి, రాత్రి పూట కూడా వస్తూ ఉన్నాయి, వీక్షించండి. ఒకవేళ ఇంకా కళ్యాణ్ బాబు గారు మీ ప్రసంగాలు మాకు ఇంకా వినబుద్ధి అవుతూ ఉంది, మాకు ఇంకా వినాలనిపిస్తుంది అని మీకు ఆశ ఉంటే మా వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. మీరు ఒకసారి ఈ వాట్సాప్ నెంబర్కి అయ్యగారు మీ యొక్క యాప్ పంపండి అని నన్ను అడిగితే మనకంటూ సపరేట్గా ఒక యాప్ తయారు చేసినాము. అందులో ఇరవై నాలుగు గంటలు మరి నా ప్రసంగాలు వస్తూనే ఉంటాయి. మీరు ఎక్కడున్నా, పని చేసుకుంటున్నా, ఇంట్లో వంట పని చేసుకున్నా, ఎక్కడున్నా సరే మీ మీ సెల్లులో మరి నా ప్రసంగాలు మీరు వినొచ్చు ఉచితంగా. మరి జ్ఞాపకం చేసుకోండి. అలాగే ఇందాక మీకు స్టార్టింగ్లో చెప్పినట్టుగా మీ కుటుంబం తరపున కనీసం ఒక రెండు వేల రూపాయలైనా మీరు ప్రతి నెల చేయడానికి ముందుకు రావాలని మరీ మరీ ప్రభుపేట మనవి చేస్తున్నాం. ఎంతో భారంగా ఉంది పరిచర్య, ఎంతో శ్రమతో నింపబడింది పరిచర్య. కాబట్టి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తున్నాం. చూడడం మాత్రమే కాదు, ఎవరో ఇస్తారని అనుకోవద్దు, వందలు ఇద్దరు ముగ్గురు మాత్రమే ముందుకు వస్తామని జ్ఞాపకం చేసుకోండి. మరి రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని వారలారా, మరి మనకు సువార్తకు వ్యాన్ కానీ, సౌండ్ సిస్టమ్ కానీ, కెమెరా కానీ మనకు అవసరం ఉంది. దయచేసి మీరు ముందుకు రండి, సహకరించాలని ప్రభు పేరట మరీ మరీ మనవి చేస్తూ ఉన్నాను. దయచేసి గమనించండి. తిరిగి రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం కొత్త వర్తమానంతో. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen. Praise the Lord, praise the Lord, praise the Lord. సహకరించండి, దయచేసి ఖచ్చితంగా సహకరించండి. మీ ఫోన్పే ఆన్ చేసి ఈ నెంబర్కి మీరు మీ సహకారాన్ని పంపించవచ్చు. Praise the lord. అందరికీ వందనాలు. May God bless you all.
దేవుని పేరట మీ అందరికీ కూడా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజున నేను మీకు మా గృహాన్ని, దేవుడు మాకు ఇచ్చినటువంటి ఈ గృహాన్ని చూపించాలని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. కాబట్టి కొద్ది నిమిషాలు మీ సమయం కేటాయించుకొని చూడండి. ఇది మేముంటున్నటువంటి ఇండ్లండి. దీని సైజ్ వచ్చేసి పదహైదుకు పన్నెండు అండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న గృహం, ఒక సింగిల్ రూమ్ అండి. మీరు చూడొచ్చు, మీరు ఒకసారి చూడొచ్చు, చూడండి ఒకసారి మొత్తం చూడండి ఒకసారి, మీకు కనపడుతుంది. ఇది సింగిల్ రూమ్ అండి, జ్ఞాపకం చేసుకోండి. మీకు చూపిస్తా ఉన్నాం. ఇక్కడ మా క్లాత్స్ అన్ని, మా బట్టలన్నీ ఇక్కడ పెట్టుకుంటాము. ఇక్కడ పాస్టమ్మ గారి బట్టలు మరి మా పాప బట్టలు పెట్టుకుంటామండి. పాప నిద్రపోతా ఉంది.
ఇది ఎవరైనా వచ్చినప్పుడు, ఏదైనా సేవకులు వచ్చినప్పుడు, అంటే ఎవరైనా విశ్వాసులు ఇక్కడ కూర్చుంటాము. నైట్ పూట ఇదేనండి మాకు బెడ్. ఈ పరుపుని మేము ఇలాగా వేసుకుంటామని ఇట్లా ఓపెన్ చేసుకుని ఇలా వేసుకుంటాము. మళ్ళీ ఉదయం లేవగానే దీన్ని మళ్ళీ క్లోజ్ చేసుకుంటాము. ఇక్కడ మా బెడ్షీట్స్ అన్ని పెట్టుకుంటామండి. దేవుడు మాకు ఇచ్చినటువంటి చిన్న చిన్న ఇల్లు అండి ఇది. ఒకే ఒక రూమ్ అండి, సింగిల్ రూము, చిన్న ఫ్రిడ్జ్ అండి. ఈ టేబుల్ వచ్చేసండి ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవడానికి, అందుకని ఈ టేబుల్ అట్లా దానికి వాడతామండి. అలాగే ఇది మా చిన్న వంట రూమ్ కదండి, మీరు చూస్తూ ఉన్నారు. చూడండి, రండి ఒకసారి రండి చూడండి, మీరు కూడా చూడండి. ఇది చిన్న రూమ్ అండి, త్రీ బై ఫోర్ అండి, చిన్న రూము. ఇది మా సరుకులు, మా గ్యాస్ స్టవ్, అలాగే మా వంట సామాన్లు అన్నీ, మా పాత్రలు కూడా చూడండి ఒకసారి. దేవుడు దేవుని కృపను బట్టి చిన్న ఇల్లు అండి, దేవుడు మాకు ఇచ్చినటువంటి గృహం అండి. ఒకసారి మీరు బయటికి కూడా వస్తే ఇది చూస్తున్నారు కదండి, మా ఇల్లు అండి, చిన్న ఇల్లు. దేవుడు మాకు ఇచ్చిన గృహం అండి, చిన్న ఇల్లు. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు దేవుని ఆలయము నిర్మాణం కూడా మీకు చూపిస్తాను, చూడండి ఒకసారి. దేవుని ఆలయం నిర్మాణం చూపిస్తాను. అతి గొప్ప మందిరం దేవుని కృపను బట్టి నిర్మించబడతా ఉంది. ఆ మేము ఉండే ఇల్లు చిన్నది కావచ్చు, కానీ దేవుడు మాకు ఇచ్చినటువంటి మందిరం చూడండి ఒకసారి. దాదాపుగా ఏడు వందల మంది కూర్చోవచ్చు అండి ఈ మందిరంలో. ఆరు వందల నుంచి ఏడు వందల మంది వరకు కూర్చోవచ్చు ఈ మందిరంలో. దేవుని మహాకృపను బట్టి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ప్రస్తుతానికైతే ఒక సంవత్సరం నుంచి ఆగిపోయిందండి. మీరు చూడొచ్చు, గోడలు కూడా కొన్ని క్రాక్స్ వస్తూ ఉన్నాయి, గోడలు క్రాక్స్ వస్తూ ఉన్నాయి, అంటే గోడలు చీలుతా ఉన్నాయి, పిల్లర్స్కి కడ్డీలు చిలుం పట్టిపోతా ఉన్నాయి, చిలుం పడతా ఉన్నాయి కడ్డీలకు కదండి. చూసారు కదండి, మందిరం గొప్ప మందిరం అండి, ఆగిపోయింది. ఆర్థికంగా చాలా నలిగిపోతా ఉన్నాం, ఇబ్బందులు పడతా ఉన్నాం. తిన్నీకి ఒక్కొక్కసారి ఉండదు, ఉండకపోవచ్చు. కానీ ఎందుకు మీకు ఇప్పుడు మా హోమ్ టూరు ఈ మందిరం ఎందుకు చూపిస్తున్నామంటే, దేవుడు మా మీద ఉంచిన బాధ్యతను మీరు కూడా పంచుకుంటారన్న ఆశతో, దేవుని ఆలయ నిర్మాణానికి మీరు ముందుకు వస్తారన్న ఆశతో మీకు చూపిస్తూ ఉన్నాం. మీకు బాగా గమనించారు లేదో, ఇది చిన్న ఇల్లు అండి మాది. దేవుని ఆలయం కొరకు ఇరవై ఐదు సెంట్ల స్థలం, నా తల్లి గర్భంలో నేను ఉన్నప్పుడే నా తండ్రి ఇరవై ఐదు సెంట్ల స్థలం కొన్నప్పుడు దేవుడు నన్ను ఈరోజు నీ గ్రామానికి సేవ చేయడానికి పంపించాడు. మీరు గమనించినట్లయితే ఇదంతా కూడా మీకు మా గృహం కూడా చూపించాము, మా కష్టాలు చూపించాము, మా ఇబ్బందులు చూపించాము. ఎన్నోసార్లు ప్రయాసపడి తినకున్నా లేకపోయినా బాధల్లో కష్టాల్లో మోకాళ్ళు ప్రార్థన చేసుకునే స్థలం ఇదే. ప్రార్థన ఆలకించి దేవుడు ఈ నూతన మందిరం నిర్మించడానికి దేవుడు ఎంతగానో సాయం చేస్తూ వస్తూ ఉన్నారు. దాదాపు సంవత్సరం అయింది మందిర నిర్మాణం ఆగిపోయి, మీరు చూస్తూ ఉన్నారు స్క్రీన్ మీద. కాబట్టి మీరు కూడా దేవుని ఆలయం కొరకు మీరు ముందుకు వస్తారని ఎంతగానో ఆశపడతా ఉన్నాం. దేవుని ఆలయంలో మీరు కూడా బాధ్యతగా తీసుకోండి. ఈ వీడియో ఎందరైతే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా దయచేసి మీరు ముందుకు రావాలని ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాం.
దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు.
అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరం నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగక ముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్తులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.